సర్క్యులర్ ఏం చెప్తుంది? హైదరాబాద్ DO గారు స్పష్టంగా ఏం చెప్పారు చెప్పండి? పాఠ్య విక్రయాలు, ఎట్లాంటి విక్రయాలు పాఠశాల ఆవరణలో జరపదు.
అవును సార్, ఏదైనా ఉంటే మీరు అక్కడ చెప్పండి సార్, మాకు తెలియదు కదా అసలు.
మీరు బాహాటంగా నడిపిస్తున్నారు. మీరు ఈరోజు ఒక అబ్బాయితోని
ఆహా, నాకు పేరెంట్స్ వస్తున్నారంటే వినండి సార్, నాకు పేరెంట్స్ వస్తున్నారంటే నా బాబు, మా అబ్బాయి.
తప్పు, మీరు అతను అక్కడ కూర్చొని పెట్టడం తప్పు మేడం. అబ్బాయిలతో ఈరోజు మీరు
మీ బాబాయ్ ఉండొచ్చు మేడం, మేము కాదని అంటలేము.
బాబాయ్ ఉండొచ్చు కానీ అక్కడ
నాకు వేరే
మీ ఇంట్లో చూసుకోండి మేడం.
కూర్చోబెట్టడం తప్పు కదా.
చూసుకోవాలి. చైల్డ్
కానీ
అవును సార్, నేను జస్ట్ ఎంప్లాయే కదా మరి, నేను జస్ట్
లేబర్తో ఈరోజు మీరు ఈరోజు చేపిస్తున్నారు.
అవును మేడం,
ఎంప్లాయీని
నువ్వు చూసుకోవాలి, ఆయనతో ఏం చేయిస్తున్నావు మరి?
సార్. నాకు బుక్స్ ఇవ్వడానికి అవ్వట్లేదు.
మీ చెప్పండి, మీ ఎంప్లాయీని పెట్టుకోమని చెప్పండి.
మీరు ఇంకో ఎంప్లాయీని పెట్టుకోవాలి మేడం, ఇంకో ఎంప్లాయీని పెట్టుకోవాలి కదా.
చదువుకున్న పిల్లలతో ఏం చేయిస్తున్నావు
నేను సార్ అదే ఇప్పుడు పేరెంట్స్తో గొడవ పడ్డాను. అదే ఆయన ఎంత కంగారు పడుతున్నారంటే వచ్చారు వెంటనే ఇచ్చేయమంటున్నారు అంతే. అందుకు నేను ఆయనతో షౌటింగ్ చేశాను.
ఈరోజు మీరు నోట్స్ అమ్మకూడదు,
అవన్నీ మేనేజ్మెంట్ చూసుకోవాలి మేడం. మీరు మీ అబ్బాయితో ఎందుకు?
అదే సార్ నేను చెప్పేది, మేము జస్ట్ ఎంప్లాయీ చేస్తాం.
స్కూళ్ళల్లో నోట్స్ అమ్మకూడదు, టెక్స్ట్ బుక్స్ కాకుండా నోట్స్ ఇతరత్ర ఎట్లాంటి స్టేషన్ అమ్మద్దు. ఈ నోట్స్ కూడా ఈరోజు మీ స్కూల్ పేరుతో ప్రింట్ అయినది మాత్రం అమ్మకూడదు అనేది ఈరోజు DO గారు సర్క్యులర్ ఉంది. బాహాటంగా దీని వేలం బహిరంగ మార్కెట్లో 25 రూపాయలు 30 రూపాయలు అయితే ఈరోజు మీరు అమ్ముతున్నది 62 రూపాయలు అమ్ముతున్నారు.
అదైతే మాకు తెలియదు సార్ అసలు. మాకైతే మేము జస్ట్ ఎంప్లాయీము.
కాబట్టి ఈరోజు మీరు బాల కార్మికులతో ఈరోజు కూర్చొని పెట్టి చేపిస్తున్నారు.
ఆహా, నేను అదే చెప్తాను. మా బాబు ఇప్పుడు పేరెంట్స్ అందరూ స్కూల్ ఓపెన్ అవ్వగానే వచ్చారు.
మీ స్టాఫ్ లేకపోతే మీరు ఇంకొక స్టాఫ్ రిక్రూట్ చేసుకోవాలి.
స్టాఫ్ లేరు సార్ అసలు.
జస్ట్ చెప్పండి,
చెప్పండి.
స్కూల్ ఓపెన్ అయ్యింది.
మీరు
కూర్చొని పెట్టి నేరం అది.
నువ్వు కొద్దిగా జరుగు.
మీరు ఇట్లా బాహాటంగా పాఠశాలలు విక్రయాలు జరపద్దు. స్పష్టంగా సర్క్యులర్ చెప్తుంది అదే కదా, జియో నెంబర్ 1 చెప్తుంది అదే.
అయితే నేను వాళ్ళకి చెప్తాను సార్, సెంట్రల్ ఆఫీస్ వాళ్ళకి నేను.
పాఠశాలలో ఎట్లాంటి చేయకూడదు అనేది, విక్రయాలు జరపద్దు. ఎస్పెషల్లీ పాఠశాల ఆవరణలో చేస్తున్నారు. ఇంత బహిరంగంగా ఈరోజు మీరు వ్యాపారం చేస్తున్నారు.
లేదు సార్, ఇది మామూలుగా ఎవ్రీ ఇయర్ ఉంటుంది కదా.
అన్న ఒక్కసారి చర్యలు తీసుకోవాలి. పాఠశాల పేరుతో ముద్రించిన పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య కళాశాలపై పాఠశాలపై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
చర్యలు తీసుకోవాలి. పాఠశాల పేరుతో ముద్రించిన పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య పాఠశాలపై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
సీజ్ చేయాలి. శ్రీ చైతన్య పాఠశాలను వెంటనే
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి,
సీజ్ చేయాలి. శ్రీ చైతన్య పాఠశాలను వెంటనే సీజ్ చేయాలి.
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి.
పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య పాఠశాలను వెంటనే. సరే, ఓకే మేడం, సరే what okay
మాకు ఎంప్లాయీగా వచ్చాను కనుక మేము చేయాల్సిందే కదా.
అన్న చూపి అన్న.
పర్లేదు, వదిలేసేయండి.
అన్నా అన్న స్కూల్ పేరు కూడా ఉంది ఇక్కడ, చైతన్య.
సరే చూపి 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 చూపి.
చూపెట్టండి, చూపెట్టండి.
ఈరోజు యూసుఫ్ గూడ అనేటువంటి శ్రీ చైతన్య పాఠశాలలో అక్రమంగా ఈరోజు నోటు పుస్తకాలని పాఠశాల పేరుతో ముద్రించినటువంటి శ్రీ చైతన్య అనే పేరు ముద్రించినటువంటి పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారు. ఇది జియో నెంబర్ 1కి విరుద్ధంగా అమ్మకాలు జరుపుతున్నారు. పాఠశాల ఆవరణలో ఎట్లాంటి విక్రయాలు జరపొద్దని చెప్పి హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి రోహిణ్ గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. కానీ ఈరోజు యథేచ్ఛగా ఈరోజు ఆ నిబంధనలు తుంగలో తొక్కుతూ విద్యా వ్యాపారాన్ని, విద్యా స్కామ్ ఈరోజు ఈ శ్రీ చైతన్య పాఠశాల చేస్తుంది.
పేరెంట్స్ ఆగట్లేదు మేడం. ఇందాక ఆయనతో గొడవ అందుకే అయ్యింది.
ఈ పాఠశాలను విద్యాశాఖ అధికారులు తక్షణమే సీజ్ చేయాలని చెప్పి మేము ఈరోజు ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ హైదరాబాద్ జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాము.
ఆయన ఆగట్లేదు కదా, ఆయన ఆగలేదు కదా.
బాహటంగా ఈరోజు తల్లిదండ్రులని ఈరోజు మోసపూరితంగా చేసే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఈరోజు పుస్తకాలు అమ్ముతున్నారు. కనీసం విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోకుండా ఈ పాఠశాలకు ఒత్తాస పలుకున్నందుకే ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పి మేము ఏఐఎఫ్గా ఆరోపిస్తున్నాం. తక్షణమే జిల్లా సంబంధించిన విద్యాశాఖ అధికారులు రావాలి, విచారణ చేయాలి, ఈ పాఠశాలను కూడా సీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అదేవిధంగా ఈరోజు పాఠశాలలో బాల కార్మికుల చేత ఈరోజు బడి పిల్లల చేత ఈరోజు కంప్యూటర్ ఆపరేటర్ చేయించి అక్కడ తల్లిదండ్రులకి పూర్తిగా వాళ్ళు పాఠ్య పుస్తకాలు ఇస్తున్నటువంటి పరిస్థితిని ఇంత
సార్ అది చెప్పకండి సార్, అదైతే నేను చెప్తున్నాను కదా.
మీరు ఎక్స్ప్లెనేషన్ తర్వాత ఇచ్చుకోండి, మా అరుగు చేయకండి. మీకు అభ్యంతరం ఉంటే తర్వాత చేసుకోండి.
బుక్స్ అమ్మడం తప్పు ఈడ. అటు ఇంత అన్యాయమా?
ప్రిన్సిపల్ చెప్పారు ఇక్కడ రామ రామ రండి ఇక్కడ లోపల రండి.
DO రావాలి, మాకు సీజ్ చేయాల్సింది.
మేడం వీడియో తీస్తున్నారు, రండి అమ్మ లోపలికి తీయండి.
తీసుకోండి, తీసుకోండి క్లియర్గా.
మేడం గారు రండి. అరే అట్లా దొంగ చాటుకు తీయకండి, దయచేసి రండి లోపలికి.
అన్యాయం కదా ఇది, బుక్స్ అమ్మడం తప్పు ఇది.
మీరు దొంగతనం అమ్ముతున్నారు మేడం, మా వీడియో తీస్తే మేము ఏం భయపడ్డాం కానీ
స్టేషనరీ అని పెట్టొద్దు స్కూల్లో.
బాగా మీడియా వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు తీసుకున్నారు కదా, అదే పద్ధతిలో తీసుకోండి.
తీసుకోండి, ఇంకా ఎదురుగా వచ్చి తీసుకోండి.
వాడు పాస్ అయ్యింది. నేను ఎప్పుడు చెప్పాను ఆ మాట మీకు? సార్ వినండి
వాళ్ళ అబ్బాయి కూర్చుని మేడం అడిగాం ఎందుకమ్మా అంటే స్టాఫ్ తక్కువ ఉంది కాబట్టి
సార్, అవును వాడు వచ్చాడు. ఎవరు చెప్పారు ఆ మాట?
మీరే అన్నారు కదా,
ఎవరు? నేనేం చెప్పలేదు ఆ మాట అసలు.
స్టాఫ్ కొడతానన్నాడు.
మీరే అన్నారు అన్న బాబు కూర్చుని మీరే చెప్పారండి.
అసలు స్టాఫ్ కొరత నేను చెప్పలేదు సార్.
రెండు రెండు మాటలు మాడకండి.
నేను ఎప్పుడు చెప్పాను?
ఇక్కడ జరిగే తప్పు
మీరే అన్నారు
నేను
తప్పితే మళ్ళీ ఒకటి మీరు
కదా
స్టాఫ్ లేదన్నానా?
చెప్పి ఆల్రెడీ మీరే చెప్పారు మీ నోటితోటి.
స్టాఫ్ లేదని చెప్పారు కదా.
స్టాఫ్ అని అనలేదు నేను అసలు.
స్టాఫ్ లేదని తనే చెప్పింది, తన నోటితో తను చెప్పింది.
ఆయన పిల్లలతో ఎట్లా చేయిస్తారు మేడం?
అక్కడ సీసీ కెమెరా ఉంది కదా, చెక్ చేయండి, చెక్ చేయండి.
చదివిస్తున్నారా పిల్లలతో పని చేయిస్తున్నారా మీరు?
మాట అనలేదు నేను అసలు.
ఒకసారి బయటికి రండి.
వస్తాం వస్తాం,
బయటికి వస్తా ఉండండి. అది ఎంత DO గారు చెప్పారు మీరు నమ్మని.
పాఠ్య పుస్తకాలు అమ్ముతారు. రండి, ఎవరు వస్తున్నారు?
ఓకే సార్, మీరు లోపలికి వచ్చి అప్పుడు కూర్చొని ఇక్కడే కూర్చో.
ఇక్కడ కూర్చుంటాం మేము ఇక్కడ.
చర్యలు తీసుకోవాలి. పాఠశాల పేరుతో ముద్రించిన పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య పాఠశాలపై వెంటనే
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి.
సీజ్ చేయాలి. పాఠశాల పేరుతో ముద్రించిన పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య పాఠశాలను వెంటనే సీజ్ చేయాలి.
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి,
పాఠశాల పేరుతో ముద్రించిన పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య పాఠశాలను వెంటనే
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి.
Down down Sri Chaitanya management, down down Sri Chaitanya management.
Down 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 down.
సిగ్గు సిగ్గు బాల కార్మికులతో పనిచేయిస్తున్న శ్రీ చైతన్య పాఠశాల.
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు బాల కార్మికులతో పనిచేయిస్తున్న శ్రీ చైతన్య పాఠశాల.
సిగ్గు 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 సిగ్గు.
చర్య తీసుకోవాలి. పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య యాజమాన్యంపై
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి,
చర్య తీసుకోవాలి. బుక్స్ అమ్ముతున్న శ్రీ చైతన్య యాజమాన్యంపై
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి.
గుర్తింపు రద్దు చేయాలి. అక్రమంగా పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య యాజమాన్యం గుర్తింపును రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
అక్రమంగా పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య స్కూల్ గుర్తింపును
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పట్టిస్తున్న పాఠశాల యాజమాన్యం సీజ్ చేయాలి.
సిగ్గు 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 సిగ్గు.
శ్రీ చైతన్య పాఠశాల వెంటనే.
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి.
బయట
ఏ ఆగే ఆగే, ఇప్పుడు కాదు, జర ఉండు. పోయి పరిచరిస్తారు.
మీరు ఎవిడెన్స్ అని తీసుకోరానా?
రేపు పొద్దున కమిటీ వస్తుంది. తాళం మేమే
తాళం వేసుకుని మళ్ళీ తీస్తారా మీరు?
మేమే తీస్తాం రేపు.
అవునన్నా, ఇప్పుడు మీరు తీసుకుంటే రేపు పొద్దున మీరు డైరెక్ట్ మేము రిపోర్ట్ లేకుండా తీయచ్చా మీరు?
లేదు, కలెక్టర్ నుంచి
మీ శామ్యుల్ గారు ఏమంటారు తెలుసా? మేడం గారు మాట్లాడతారు, మీరు పక్క నుంచి ఇవ్వండి అంటున్నారు. ఒక అధికారి అట్లా మాట్లాడొచ్చా?
ఆహా, జియో ఎంఎస్ నెంబర్ 1లో అసలు ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చింది ఏమని?
బుక్స్ అమ్మొద్దు అండి.
బుక్స్ యూనిఫామ్ అనేది అమ్మకూడదు. అమ్మకూడదు అన్నప్పుడు అది విరుద్ధం.
అంతే, అంతే.
వాళ్ళు ఇది చేశారు కాబట్టి ఇప్పుడు నాకు పంపించారు.
మన ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్లీ హిమాయత్ నగర్లో కూడా అక్కడ హెచ్ఎం గారు, అక్కడ నుండి పాఠశాల హెచ్ఎం గారు on the date of 4th అన్ని స్కూల్స్కి ఒక నోట్ ఇచ్చారు.
లాక్ వేసేసి రమ్మన్నారు.
అంటే స్కూల్లో అమ్మకాలు జరుగుతున్నాయా లేవా అనేది ముందుగా తర్ఫీదు చేశారు. నో నో అని పెట్టారు. నిన్న కూడా గౌతమ్ మోడల్ స్కూల్ జరిగింది.
ఓకే.
4thకి ఇచ్చింది, దాన్ని చూసుకున్నారు. అక్కడ డిప్యూటీ విజయలక్ష్మి మేడం గారు వచ్చారు, సీజ్ చేశారు. ఇది ఇక్కడ జరిగింది, అది మీరు చేశారు.
అదే ఇప్పుడు కూడా
ఎవరు మేడం?
నేను ఒక హెచ్ఎంని మాత్రమే.
ఇన్స్పెక్షన్ ఆఫీసర్ కూడా కలెక్టర్ మీటింగ్లో ఉన్నారు.
కలెక్టర్ అందరూ కలెక్టర్ మీటింగ్లో ఉన్నారు.
గెస్టెడ్ ఆఫీసర్
మీరు ఇప్పుడు అన్నట్టు రేపు పొద్దున వచ్చి మళ్ళీ తీసి అప్పుడు చూస్తామన్నట్టు కాదు కదా.
లేదు, మనకి వాళ్ళకి కమిటీ వాళ్ళు రావాలి కదా, మేము మాట్లాడేది.
ఇప్పుడు మా నోటీస్
ఇప్పుడే మీరు ఫోటోలు తీసుకోండి అన్న.
తీసుకున్నా.
రిపోర్ట్ ఇవ్వాలి, మీరు కూడా ప్రాంప్ట్గా ఇవ్వండి.
తీసిన.
లేనిది ఉన్నట్టు ఇవ్వడం కాదు కదా, ఉన్నది ఉన్నట్టు ఇవ్వడమే ప్రామాణికం కదా. మీరు తీసుకోండి అన్న. మీరు వేసే సీల్ అర్థము రేపు పొద్దున మళ్ళీ తీసుకోవచ్చా మేనేజ్మెంట్?
మేనేజ్మెంట్ చేయొద్దు, వాళ్ళు వస్తారు సార్.
ఇప్పుడు వాళ్ళకి నోటీస్ ఇచ్చిన ఆఫీసర్ వాళ్ళు వస్తారు.
సార్ ఇస్తారు, సార్ కదా డిప్యూటీ గారు.
సార్, పేపర్ తోటి చేస్తారా సార్ సీల్ అనేది? కింద కొంచెం గేట్ తాళం తీస్తారు, రిపోర్టర్స్ ఉన్నారు కింద, గేట్ తాళం తీస్తారు.
మేము మొన్న కూడా స్కూల్ బ్లాక్ చేసేస్తే మేము మొన్న వరకు ఒక స్కూల్ రిసీవ్ చేపిస్తే ఆ స్కూల్ యాజమాన్యము వచ్చి పేపరే కదా చింపేసి మళ్ళీ ఓపెన్ చేసి పెట్టుకురు.
తీయండి కొద్దిగా. అయితే తోడదేరే.
మేము మా పేపర్ పట్టతో ఏమని చెప్తున్నాం.
చాలు చాలు చాలు, అది సరిపోతుంది శీను, సరిపోతుంది. స్ప్రెడ్ చేయి మళ్ళీ ఎక్కువ పెట్టొద్దు, పేపర్ దిద్దుకుంటుంది.
టెంపరీగా బ్లాక్ వేసేయమని వాడకుండా.
ఇంకోటి ఇక్కడికి పెట్టండి పేపర్ దీనికి.
అన్న ఒక్క నిమిషం, మళ్ళీ ఒకసారి అన్న, మళ్ళీ ఒకసారి పెట్టండి.
Take another
దానికి కొంచెం గమ్ము మంచిగా పెట్టాను.
అన్న ఒకసారి గట్టి పెట్టు.
ఇది కూడా
దానికి కొంచెం గమ్ పెట్టాను ఇంకా.
సీల్ అని చెప్పేసి.
ఇటు పెట్టేద్దాం, లేకుండా తీస్తే తెలిసిపోతుంది కదా.
సీజ్ చేసిన రోజు.
కీస్ ఎవరి దగ్గర ఉన్నాయి చెప్పు ఆడ వాళ్ళకి. తీపో. లాక్ తీ.
మీ సమక్షంలో జరిగింది.
ఏంటండి?
మీ సమక్షంలో జరిగింది.
యా.
మీకు
డాక్టర్ శాంతారావు.
డిప్యూటీ ఆదేశాలు.
ఆయన
దాన్ని కూడా కొంచెం కమ్ము, ఇంకా పేపర్ వెళ్ళిపోతుంది.
మేడం.
వెళ్ళిపోతుంది.
తీసుకొని తాళం మీరు తీసుకొని వచ్చేసేయండి. తాళం వేసేసి తాళం తీసుకొని వచ్చేసేయండి అంటున్నాను. అదే నేను తీసుకొని మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసేస్తాను. They take care of.
అన్న, కొద్ది సైడ్ ఇయ్యన్న.
లాంగ్ నుంచి ఫోటో
వీడియో.
చేయండి.